ఒకసారి ఇలా ఎండు మాంసంతో బిర్యానీ చేసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గట్టిగా ఉంటాయి అనుకోకూడదు, ముక్కలు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. దమ్ బిర్యానీ the best dum biryani అనొచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారు, ఇంత బాగుంటుందా ఎండు మాంసంతో చేసిన దమ్ బిర్యానీని. మనం నార్మల్గా పచ్చి మటన్ తోటి చేస్తే దమ్ బిర్యానీ ఎంత టేస్ట్ ఉందంటే దానికి డబల్గా ఉంటుంది ఈ టేస్ట్ అయితే. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, కలర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ముక్క కూడా చూడండి ఎంత మెత్తగా పీసెస్ ఎలా విడిపోయి వస్తుందో, పచ్చి మాంసం కంటే కూడా ఇంకా సాఫ్ట్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఎండు మాంసంతో దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. Welcome to Vijaya Videos. దీనికోసం నేను 3 కప్స్ బాస్మతి రైస్ తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుంటున్నా. మీకు టైం ఉంటే 2-3 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. బియ్యం ఎంత బాగా నానితే అంత బాగా అన్నం అవుతుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే నానబెట్టుకున్నా. బియ్యం నానబెట్టుకున్న ముందే ఎండు మాంసాన్ని కూడా నానబెట్టుకోవాలి. మాంసం కాస్త నానితే ముక్కలు బాగా సాఫ్ట్గా వస్తాయి. మాంసం కూడా ఎన్ని గంటలు నానితే అంత మంచిదండి. కనీసం 2-3 అవర్స్ అయినా నానాలి. ఒక 1 అవర్ నాన్నాక ఇలా ముక్కల్ని రాయితోటి ఇలా దంచినట్టు కాస్త ప్రెస్ చేయాలి. అప్పుడు బాగా ముక్కలు మంచిగా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఉడికేటప్పుడు కూడా మీరు నానబెట్టక ముందే ముక్కల్ని ఇలా దంచి నానబెట్టుకుంటే అప్పుడు పొడి పొడిగా అవుతుంది. అందుకని నానబెట్టినాక కాస్త ఇలా దంచి మళ్ళీ నానబెట్టుకోండి, అప్పుడు బాగా వస్తాయి. ఇలా నేను ముక్కల్ని దంచుకొని వీటిని 1కి 2 సార్లు మళ్ళీ శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటున్నా. ఇలా దంచుకున్నా కూడా డైరెక్ట్ నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. దంచితే కాస్త ముక్క బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. అందుకని నేను ఇలా అయితే దంచి శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటున్నా. ఇవి నానేలోగా నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. బాస్మతి రైస్ను ఉడికించుకోవటానికి ఒక పాత్రలో నీళ్లు పోసుకొని అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీకి వేసుకునే మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా కాస్త ఎక్కువ వేసుకోవాలి. రైస్కి సరిపడమైన ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు టేస్ట్ చేస్తే ఉప్పుగా ఉండాలి. ఒక స్పూన్ నూనె కూడా వేసుకోండి. నూనె వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది, తగులుకోకుండా. బిర్యానీ దమ్ పెట్టుకోవడానికి మరొక స్టవ్ మీద నేను మట్టి కుండ అయితే తీసుకుంటున్నా. బిర్యానీ మట్టి కుండలో చేస్తే చాలా బాగుంటుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. అలాగే 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నా. బిర్యానీలో నెయ్యి వేయటం వల్ల చాలా బాగుంటుంది. నూనె హీట్ ఎక్కినాక ఇందులో కూడా హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, సాజీరా, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఒక పెద్ద కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బిర్యానీలో కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవటానికి కాస్త ఉప్పు వేసుకొని ఫ్రై చేస్తే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మట్టి పాత్ర ఎక్కువ వేడిగా ఉంటుంది, కలపకపోతే ఉల్లిపాయలు మధ్యలో మాడిపోతాయి. అందుకని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ మారినాక ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలను బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోగా వాటర్ కూడా బాయిల్ అవుతుందేమో ఒకసారి చూసుకోవాలి. నేను రెండు ఒకేసారి పెట్టుకొని బిర్యానీ ప్రాసెస్ చేసుకుంటున్నా. మీకు ఇలా కష్టం అనుకుంటే ముందుగా రైస్ని హాఫ్ బాయిల్ చేసుకొని వడకట్టి పక్కన పెట్టుకుని తర్వాత దమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటే టైం సేవ్ అవుతుందని నాకు అలవాటు కాబట్టి నేను ఈ ప్రాసెస్లో చేసుకుంటున్నా. మీకు ఏ విధంగా సులభంగా ఉంటుంది అనుకుంటే ఆ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇందులో నుంచి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది ఏం చేయాలో తర్వాత చెప్తాను. మీ దగ్గర ముందే బ్రౌన్ ఆనియన్స్ ఉంటే ఇలా ఉల్లిపాయలు తీసుకునే అవసరం లేదు. నేను ఈ విధంగా బ్రౌన్ ఆనియన్స్ కొన్ని తీసుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇందులో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా దంచేసుకుంటే బాగుంటుంది. నేను ఫ్రెష్గా దంచేసుకుంటున్నా, కాస్త బరకగానే దంచి వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న పావు కిలో టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నా. టమాటా ముక్కలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. కిలో లెక్కలు అయితే పావు కిలో ఉంటాయి. 5-6 మీడియం సైజు టమాటా ముక్కలను కట్ చేసేసుకుంటే సరిపోతుంది కాయల లెక్కలు అయితే. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ టమాటాలు ఉడికేలోగా రైస్ కూడా బాయిల్ అవుతుంది. ఒకసారి చూసుకోవాలి. మీరు రైస్ దమ్ము ప్రాసెస్ ఒకేసారి చేసుకోవాలనుకుంటే మటుకు టమాటాలు మెత్తగా ఉడికి మాంసం వేసే ప్రాసెస్లో రైస్ 70% ఉడికేలాగా చూసుకోవాలి. రైస్ని కలుపుకొని ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు ముందే రైస్ కానీ ఉడికిందనుకో వడకట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉడికించుకుంటుంటే మెత్తగా ఉడికిపోతుంది. దమ్లో వేసినప్పుడు ఇంకా మెత్తగా ఉడికి ముద్దలాగా అయిపోతుంది. ఈ విషయం మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిని ఇందులో ఎండు మాంసాన్ని వేసుకోవాలి. మాంసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీనికి సరిపడా మసాలాన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మాంసాన్ని ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోండి. బిర్యానీ కాబట్టి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ మటన్ మసాలా కూడా వేసుకుంటున్నా. మటన్ ఫ్లేవర్ బాగా వస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. మసాలా అంటేనే బాగా ముక్కలకి బాగా పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో 200 గ్రామ్స్ పెరుగు వేసుకుంటున్నా. మీ దగ్గర ఇంట్లో చేసిన పెరుగు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. 2 పెద్ద కప్పులు మాయన నేనైతే ప్యాకెట్ పెరుగు 2 చిన్న ప్యాకెట్లను తీసుకొని 1.5 ప్యాకెట్ పెరుగేసుకున్నా. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కారం చూసుకోవాలి. టేస్ట్ ఏదన్నా కాస్త తక్కువ అనిపిస్తే ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోకపోతే ఇంకెప్పుడు వేసుకోలేరు. నేను కారం వేసేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, అందుకే ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని టేస్ట్ చేసుకొని సరిపడమైన చూసుకొని ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈలోగా రైస్ కూడా బాగా ఉడికింది. ముందుగా 70% ఉడికిన రైస్ని వేసుకోవాలి. ఆ తర్వాత లేయర్ వచ్చి 80%, ఫైనల్గా 90%. ఇలా లేయర్ లేయర్గా వేసుకుంటే బాగుంటుంది, దమ్ బాగా పట్టుద్ది. మీరు మెత్తగా ఉడికింది ఒకే లేయర్గా వేసుకుంటే అంత బాగోదు, కింద ఎక్కువగా ఉడుకుతుంది కాబట్టి 70% ఉడికిన రైస్ వేసుకోవాలి. రైస్ కూడా వేసుకుని ఈవెన్గా పరుచుకోవాలి, దగ్గరగా ఉండేలా కాకుండా అంత ఈవెన్గా నీట్గా లెవెల్గా వచ్చేలాగా పరుచుకోవాలి. నేను అంతా ఈ విధంగా పరుచుకున్నాను. ఇలా పరుచుకున్నాక ఇంకొక గుప్పెడు కొత్తిమీర పైనుండి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అలాగే 3 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుంటున్నా. బిర్యానీలో నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకున్నాక ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి. ఈ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు దమ్ పెట్టడానికి నేను 2 టిష్యూ పేపర్లు వేసుకుని పైన కాస్త వాటర్ చిలకరిస్తున్నా. ఎక్కువగా వాటర్ వేయద్దు, కాస్త చిలకరించండి. ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టుకుంటే ఆవిరి బయటికి పోకుండా దమ్ బాగా అవుతుంది. కింద తవా పెట్టుకోవాలి అడుగంటకుండా ఉండడం కోసము. ఎండు మాంసం కనుక ఉడకటానికి కాస్త టైం ఎక్కువే పట్టుద్ది, 20 నుంచి 30 నిమిషాలు పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసి తర్వాత సర్వ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. వెంటనే సర్వ్ చేయకూడదు, ఒక 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఎండు మాంసం దమ్ బిర్యానీ రెడీ. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ముక్క బాగా ఉడికింది, చాలా సాఫ్ట్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాక నేను ఉల్లిపాయలు ఈ విధంగా పెట్టుకుంటున్నా. అలాగే కాస్త కొత్తిమీర కూడా చల్లుకుంటున్నా. చాలా బాగుంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా నచ్చుద్ది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ముక్కను కూడా ఇంకొకటి తుంచి చూపిస్తున్నా, చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. ఎండు మాంసం ముక్కలు అంటే ఎవరు నమ్మరు, అంత సాఫ్ట్గా మెత్తగా ఉడికినాయి. పచ్చి మాంసం ముక్కలాగే ఉంటది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర ఎండు మాంసం లేకపోతే ఇదే ప్రాసెస్లో పచ్చి మాంసం తోటి కూడా ఈ దమ్ బిర్యానీ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఆల్రెడీ మన ఛానల్లో పచ్చి మాంసంతో దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఉంది. ఒకసారి నా ఛానల్ చూడండి, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.